మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి కంబాలచెరువు జక్కంపూడిచౌక్ వద్ద గల ఆయన కాంస్య విగ్రహం వద్ద ఘనంగా జరిగింది. కార్మిక నేత, జనయోధుడు, మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు పోరాట బాటలోనే తాము నడుస్తామని రాజానగరం మాజీ శాసనసభ్యులు, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రామ్మోహన్ రావు అన్నారు. స్థానిక కంబాలచెరువు జక్కంపూడిచౌక్ వద్ద ఆయన కాంస్య విగ్రహం వద్ద గురువారం ఉదయం పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. జక్కంపూడి విగ్రహానికి Jakkampudi Raja, Rajamahendravaram parliament Y C P incharge doctor Guduri Srinivas, RUDA మాజీ చైర్మన్, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డిలు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు రాజకీయ జీవితం అంతటా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లోనే నడిచారని అన్నారు. ధైర్యమే పెట్టుబడిగా పేదల పక్షాన నిలిచి అనేక పోరాటాలు నడిపారని అన్నారు. సామాన్య కార్యకర్త నుండి కేబినెట్ మంత్రి వరకు ఎదిగారని అన్నారు. తాము కూడా తమ తండ్రి పోరాట పంథాలోనే ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్నామని అన్నారు. తండ్రి బాటలోనే ప్రజాసేవలో పనిచేస్తామని అన్నారు. గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగే వరకు పోరాడాలనే పట్టుదల, మొండితనమే జక్కంపూడి నాయకుడిగా నిలబెట్టిందని అన్నారు. వారి కుమారులు రాజా, గణేష్లు అదే పంతాలో ముందుకు వెళ్తున్నారని అన్నారు. షర్మిలారెడ్డి మాట్లాడుతూ జక్కంపూడి పోరాట పటిమ నేటి తరం నాయకులు స్ఫూర్తిదాయకమని అన్నారు. కార్పొరేషన్ మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో జక్కంపూడి ఒక బ్రాండ్ అని అన్నారు. ఆయన పోరాట పటిమే ఆయన్ను ఆ స్థాయిలో నిలబెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు మానే దొరబాబు, మింది నాగేంద్ర, ఇసుకపల్లి శ్రీనివాస్, నాయకులు లంక సత్యనారాయణ, నరవ గోపాలకృష్ణ, కేఎల్ఎన్ రెడ్డి, నక్కా శ్రీనగేష్, ఎన్వి శ్రీనివాస్, మద్దాల రవిశంకర్, సత్తి ధర్మరాజు, బురుడి త్రిమూర్తులు, అడప అనిల్, కోడికోట, తగరం సోము, మాస రామ్జోక్, పెంకే సురేష్, నల్లా రాజేష్, గేడి అన్నపూర్ణరాజు, దుంగ సురేష్, వంకాయల సత్యబాబు, నీలి ఆనంద్, ఎండి ఆరిఫ్, అడప రాజు, ముప్పన శ్రీను, రాయుడు రాకేష్, కొల్లిమల్ల రఘు, నల్లా రాజేష్, రాజమౌళి, కస్సె రాజేష్, ఆర్ఏ చిన్ని, ఆసపు సత్యనారాయణ, బంటి, ఆటో ఉమా, కర్రి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాటసారులకు అల్పాహారాన్ని అందజేశారు.
గారి పేరు చెప్తే నాన్నగారు గుర్తొస్తారు. ఆయన రాజకీయ జీవితం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క అడుగుజాడల్లోనే ముందుకు నడవడం జరిగింది. మరి ఆయన ప్రాణాలని పణంగా పెట్టి, ఒక ధైర్యాన్ని పెట్టుబడిగా పెట్టి రాజకీయాల్లో ఒక సామాన్యమైనటువంటి స్థాయి నుంచి ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. మరి వారి యొక్క ఆశయాలని, ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎప్పుడూ కూడా మా కుటుంబం ముందుంటుందని, నాన్నగారితో పాటు సుదీర్ఘకాలం ప్రయాణం చేసినటువంటి చాలామంది సీనియర్ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఈవేళ కొత్తగా రాజకీయాల్లో వచ్చినటువంటి యువతరం కూడా ఉన్నారు. అందరికీ కూడా ఎప్పుడూ నాన్నగారు చూపించినటువంటి బాటలో నడుస్తూ మీతో పాటుగా ప్రజా సేవలో ఎప్పుడూ కూడా ఉంటాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
లో ప్రజలకు సేవ చేయాలంటే డబ్బులు అక్కర్లేదు, మనకు కావాల్సింది దృఢ చిత్తం, పట్టుదల అని చెప్పి నిరూపించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఆయన దగ్గర ఏమీ తరతరాలు కరిగిపోయినంత ఆస్తులు లేవు, ఉన్నది ఒకటే, చేయం ప్రజలకు సేవ చేయాలి అనే అదే పట్టుదల, ఆ మొండితనం. దానివల్లే ప్రజలకు చేరువై ఈ ప్రాంతంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా జక్కంపూడి ఫ్యామిలీయే గుర్తుకొస్తుంది. అదేవిధంగా వారి తనయులు జక్కంపూడి రాజా రాజానగరాన్ని చక్కగా తీర్చిదిద్దారు.
జక్కంపూడి అంటేనే ఒక బ్రాండ్. ఎందుకంటే అటువంటి బ్రాండ్ సంపాదించుకోవాలి అనుకునే రోజుల్లో జక్కంపూడి అనుకోలే. నేను ఈ విధంగా ఒక రాజమహేంద్రవరానికే కాదు, ఒక జిల్లాకే కాదు, ఒక స్టేట్కి ఒక నాయకుడు అవుతానని ఆ రోజుల్లో ఒక స్టెప్ వేయలే. ఈ రోజుల్లో అయితే ఒక స్టెప్ వేయాలంటే నాకేంటి రాజకీయాల్లో కూడా అనుకునే రోజుల నుంచి ఆ రోజుల్లో ఒక సామాన్యమైన వ్యక్తిగా, ఒక జననేత కాకపోతే కార్మిక నాయకుడిగా ప్రజలందరికీ కూడా మనవాడు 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 మావాడు.